ఒంటిమిట్ట మండల వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఈరోజు ఒంటిమిట్ట మండలంలో జరిగింది. ఒంటిమిట్ట మండలంలో ఉన్న 8 మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఏకగ్రీవంగా గతంలో గెలవడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఎలక్షన్లో ఉదయం షెడ్యూల్ ప్రకారం ఉదయం 10 గంటలకు ఎలక్షన్ షెడ్యూల్ ఉంది. 10 గంటల లోపల నామినేషన్ వేయాలా. ఎలక్షన్ లేక 5 మంది వైసీపీ ఎంపీటీసీలు వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. 10 గంటల తర్వాత ఎంపీడీఓ గారు ఎలక్షన్ ఆఫీసర్ బయటకు వచ్చి సింగిల్ నామినేషన్ అయిపోయింది పత్రిక ముందు చెప్పడం జరిగింది. 10 గంటల తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత జేసీ గారి మౌలిక ఆదేశాల ప్రకారం 10 గంటల టైంను 11 గంటల వరకు పెంచి ఎవరైతే ఈరోజు సంచలనం సృష్టించినాం అని చెప్పే మేడా విజయభాస్కర్ రెడ్డి ముగ్గురు, విజయశేఖర్ రెడ్డి ముగ్గురు ఎంపీటీసీలను తీసుకెళ్లి బలవంతంగా వాళ్ళను ప్రలోభ పెట్టి ఈరోజు వాళ్ళ ముగ్గురు 11 గంటల 10 గంటల టైం షెడ్యూల్ అయిపోయిన తర్వాత వచ్చి వాళ్ళను లోపలికి పంపించి 10:45కు నామినేషన్ వేపించి ఈరోజు ఎలక్షన్ జరపడం జరిగింది.
10:45.
ఇది వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్లో నామినేషన్లో కూడా తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ ఏమి ఇక్కడ ఇవ్వలేదు. కేవలం వైసీపీ అభ్యర్థిగానే నామినేషన్ చేశారు. గెలిచిన తర్వాత డిక్లరేషన్ వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఈరోజు సంచలనం అని. ఏది సంచలనం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తుతో గెలిచి నువ్వు కండువాలేసిన సంచలనమా? నీకే కండువా వేయలేదు. నువ్వు ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మీరు ఎప్పుడన్నా కండువా వేయించుకున్నారా? మీకేమన్నా కండువా వేసినారా? నీకే తెలుగుదేశం పార్టీ కండువా వేయలేదు. నువ్వు పచ్చ అదే స్వామివారు వేసినట్టు పచ్చగుడ్డేసి ఆ పచ్చగుడ్డ కూడా కనీసం సైకిల్ గుర్తు కూడా లేదే. ఏదో సంచలనం సృష్టించినట్టు ఒంటిమిట్ట మండలంలో పెద్ద పెద్ద రేట్లు ఆ ఇద్దరు రేట్లే నీకు ఆ పక్క ఈ పక్క ఉన్నోళ్ళు పెద్ద పెద్ద రేట్లు. అలా మాట్లాడకూడదు. నీకు నిజాయితీ అని ఉంటే ఎవరైనా సరే ఈ మండలంలో ఒక ఎంపీటీసీని రాజీనామా చెప్పి నీ పార్టీ నీ బ్రాండ్ తరపున నిలబెడతావో మీ పార్టీ తరపున నిలబెడతావో నిలబెట్టు, గెలుచు. అప్పుడు ప్రజలు ఖచ్చితంగా అంటే ఏం సాధించారని తెలుగుదేశం పార్టీకి చెప్తావు? 9 నెలల్లో నువ్వు ఇచ్చిన ఒక్క హామీ చేయలే. సూపర్ 6 అయింది, అది సూపర్ ఫ్లాప్ అయింది. దేనికి మీరు అంత విరివిగుతున్నారో అర్థం కావడంలే. అధికారం ఇచ్చింది ప్రజలకు మేలు చేయండి. ఒంటిమిట్టలో రావణుడు నిన్నటి వరకు మేమే ఉంది, ఎక్కడ ఏం చేయలేదే. నువ్వు వచ్చినావు ఇప్పుడు రావణుడు ఇక్కడికి. అందరు ఇక్కడ అందరూ ప్రశాంతంగానే ఉండరు. ఇక్కడ 2 వర్గాలున్నా ప్రశాంతంగానే ఉండరు. నువ్వు అసలు తెలుగుదేశం పార్టీ మీ పార్టీ నాయకులు.